శ్రోతలకు స్వాగతం. ఈరోజు వినిపించబోతున్న చిన్న కథ ఓ మౌన తరంగం. ఈ కథ ఒక యువ రచయిత మన ఛానల్ మీద అభిమానంతో రాసి పంపించారు. మీకందరికీ నచ్చుతుందని ఆశిస్తున్నాను. రచయిత పేరు ఎనోష్. ఇక స్వాగతం. నేను ఓ మౌన తరంగం చదివి నాకు ప్రశంసలు, రివ్యూలు ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మీ అందరికీ నన్ను నేను పరిచయం చేసుకుంటూ ఈ కొన్ని మాటలు. వయసుకు నేను బీటెక్ స్టూడెంట్ అయి ఉండొచ్చు, కానీ కవిత, కథా ప్రపంచంలో ఇంకా తప్పటడుగులు వేస్తున్న చంటి పిల్లాడినే. నా చుట్టూ ఉండే ప్రపంచంలో యాంత్రిక జీవితాన్ని అనుభూతి చెందే నాకు నా ఆలోచనల్లో కొన్ని ఇలా నా కళ్ళ మీదుగా జాలువారి మీ ముందు గెంతేలా చేయడం ఓ చక్కటి ఉపశమనం. దానిని కొందరు ప్యాషన్ అనుకోవచ్చు, మరికొందరు టైంపాస్ అనుకోవచ్చు. నాకు మాత్రం సోషల్ మీడియా, రీల్స్ అంటూ వాళ్ళని వాళ్ళు మర్చిపోయి కాలం తోసేస్తున్న టెక్నాలజీ బాధితులందరి మధ్య ఇంకా కథలు, పుస్తకాలు అనే కొంతమంది నాలాంటి వాళ్ళని రచయిత రూపంలో కలవడం ఓ ఆనందం. ఈ క్రమంలో నేను ఇద్దరికీ ధన్యవాదాలు చెప్పుకోవాలి. ముందుగానే నా కథను చదివిన నా పరిధిలోని అందరికీ, నా కథని నాతో సహా మరందరికో పరిచయం చేస్తున్న తెలుగు నవలామాలిక శ్రీ మ్యామ్ గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటూ మీ ఎనోష్. ఇది రచయిత స్వగతం. ఇక కథలోకి వెళ్దాం. ఓ మౌన తరంగం. ఎదురుగా ఉన్న కిటికీ నుంచి ప్రేయసి కౌగిలిలా నులువెచ్చగా మొదలై కాసేపటికి మా ఆవిడ కోపంలా భగ్గుమంది. ఎవరో అనుకునేరు వేసవి ఎండ. సరిగ్గా ఏడు కూడా అవ్వనేలేదు, అంతలా కోప్పడాలా నా మీద అని తిట్టుకుంటూ కోపం అనగానే మా ఆవిడ గుర్తొచ్చింది. ఏం చేస్తుందా పిచ్చిది అని అమ్మ కొంగుచాటు చంటి పిల్లాడిలా వంటగది గుమ్మం మూల నుంచి తొంగి చూశాను. బాగా వేగిన తాలింపులో నీటి చుక్క పడినట్లు పొద్దు పొద్దున్నే చిటపట్లాడుతోంది. నన్ను చూసిందో లేదో వంటగదిలో సామాన్లన్నీ సొట్టలు పడడం మొదలెట్టాయి. దోశలు వేస్తోందో ఏమో సన్నటి గరిట పట్టుకొని మేఘాల మధ్య మెరుపులా ఒక్కసారిగా నా ముందు శరవేగంగా తళుక్కుమంది. ఆ చూపులు చూసి చెప్పలేనా మరి, మళ్ళీ ఏదో పెద్ద విషయమే మర్చిపోయాను అని. పాపం ఎన్ని తిట్టాలి అనుకుందో ఏమో. మనసులోని తిట్లన్నీ గొంతుదాకా వచ్చి నాలుక మీద నుంచి కిందకు దిగను అని మారాం చేస్తున్నట్లున్నాయి. తన పెదాల పని తన కళ్ళే ఎక్కువ చేస్తుంటాయిలేండి. అమాంతం నన్ను నమిలేద్దామన్నట్లు చూస్తూనే ఉన్నాయి. తన కోపపు నయనాల చూపుల ముందు వేసవి ఎండ అంత వేడనిపించలేదు. పైకి ముసిముసిగా నవ్వుకుంటూ లోలోపల నన్ను నేను తిట్టుకుంటూ ఒక్క పది నిమిషాలు మళ్ళీ వచ్చి తీరిగ్గా తిట్టించుకుంటాను అని చెప్పి ఏదోలా తప్పించుకొని బయటపడ్డాను. అలా బయటపడ్డ నేను మా ఇంటి ముందున్న వేప చెట్టు కింద చేరాను.
తొలిపొద్దు సంకెళ్ళు నన్ను ఇంటిలోనే బంధించకముందే గుమ్మం దాటాలనే ఆలోచనలతో యుద్ధం చేస్తూ ఉన్నా. అప్పుడే మా మేనేజర్ గారి ముఖం కళ్ళల్లో మెదిలింది. ఎన్నో కష్టాల కడలిని ఈదుకొని ఈ ఒడ్డుకు చేరాను. అంతలోనే ఓ తుఫాన్లా ఈ ఎదురుదెబ్బ అంటూ మూసుకుపోయిన మా పత్రిక గురించి మాట్లాడుతూ కంటి వెంట నీటితో భారమైన అడుగులతో నా కళ్ల ముందు నుంచి మాయమయ్యారాయన. నా మది ఓ ప్రశ్నల అనంత విశ్వం. అంతులేని ఆలోచనలు. ఏం చెయ్యాలి, ఎటు వెళ్ళాలి, ఏ అర్థం లేని నిఘంటువునై మిగిలిపోయా ఆ క్షణం. ఆ వేప చెట్టు పక్కనే పాతుకుపోతారా ఇంకా అని గుడిగంటల్లా ప్రశాంతంగా మనసును తాకాల్సిన తన స్వరం ఓ పిల్లాడికి వేసవి సెలవుల తర్వాత బడిగంటల్లా కఠోరంగా వినిపించింది. వస్తున్నా అంటూ బదులిచ్చి ముందుకు కదిలాను. అప్పటి వరకు లోలోపల పేరుకుపోయిన ఆలోచనలు పవన తరంగాలకు కొట్టుకుపోయే ఆకుల దిశ మార్చుకుని నా ముందు నడుస్తున్న తన కడలి కెరట ప్రవాహాల్లాంటి తన కురుల అలలలో సుడిగుండంలో పడ్డ చేపపిల్లలా ఉక్కిరి బిక్కిరయ్యాయి. నీకేముంది అని నన్నెప్పుడూ తానెందుకు ప్రశ్నించలేదు? ఏమిస్తావని ఏమిస్తానని తను అనుకున్న వాళ్ళందరినీ వదిలేసి నా కోసం ఓ ఆలిలా, ఓ అమ్మలా, ఓ చంటి పిల్లలా నాతో ఉంటుంది. నాలో ఒకటా లేదా నేనే తనా అనేంతలా నాలో నాతో విలీనమైపోయింది. ఓ పది నెల పరి ఓ పది నెలల పరిచయమా లేక నా పిచ్చి ప్రేమ లేఖలా ఏది తనని నాతోనే ఇప్పటి వరకు నడిపిస్తోంది? అలా ఆలోచిస్తూ లోపలికి నడుస్తున్న నాకు గుమ్మం తగిలి ఈ లోకంలోకి తీసుకొచ్చింది. ఒక్కసారిగా నొప్పి నషాళాన్ని కంటింది. అరిస్తే ఎక్కడ మళ్ళీ తిడుతుందో అని భయంతో తోడుపోసిన పాలు తాగిన దొంగ పిల్లిలా మౌనంగా వచ్చి లోపల కూర్చున్నాను. ఆ వచ్చారా అంటూ ప్రశ్నించింది. హా అంటూ బదులిచ్చాను. నీటిలో సొరలా అడవిలో పులిలా నన్ను నమిలేద్దామా అన్నట్లు చూస్తున్నా తన కళ్ళని చూసి గబగబా తాను తెచ్చిన దోశలు నోట్లో వేసుకున్నాను. ఏవండీ అంటూ ఓ పిలుపు. అప్పటి వరకు కారడవిలో కీచురాయిలా ఉన్న స్వరం ఉన్నట్లుండి మా పెరటిలో కోయిలలా రుధిర తలుపులు మీటింది. నాకు తెలియదా తన కోపం గురించి అని మనసులో నవ్వుకుంటూ చంటి పిల్లాడి చేతిలో పుల్లైస్ శర వేగంగా కరిగిపోతుందేమో నీ కోపం కన్నా అన్నాను. కాసేపైనా ఉండ ఉండనివ్వరు కదా అంటూ నవ్వేసింది. ఆ నవ్వు చూస్తుంటే అనిపించింది ఆ అనంత విశ్వపు నింగిలో నుంచి నా వైపు తొంగి చూస్తున్న చుక్కలన్నీ కలిపినా నా చెలి చీర కొంగుకైనా సరితూగునా అని. ఆ మేఘాల చాటున ఆటలాడుతున్న ఆ నిండు జాబిలైన నా సఖి నుదుటి బిందువుకు ఓ ప పోలికవునా అని.
ఆ ఆలోచనల సాగరాల సుడిగుండాలలో తెరచాపలేని ఓ తెప్పనై తీరమెరగక తరలి వెళ్ళిపోతున్న నన్ను తన పిలుపు మరోసారి చెయ్యందించింది. తన వైపు చూస్తూ ఉన్నా ఏదో చెప్పాలి అన్నట్లు ప్రయత్నిస్తూ, పాపం నాకు గుర్తు చేద్దామనుకుందేమో రేపు మా పెళ్లి రోజు అని. కానీ ఇప్పుడు నేనున్న పరిస్థితికి తన మనసులో ఏ ఆలోచన అడ్డొచ్చిందో ఏమో, మోముపై చలనం లేని ఓ నిట్టూర్పు, గాలివానకి వంగిపోయిన వరిపైరులా తలదించుకునే ఉండిపోయింది. ఓయ్, మాటలు కూడా రాని చంటిపాప ఈ మధ్య చాలా తీక్షణంగా ఆలోచిస్తుందే అంటూ దోసముక్క తుంపాను. ఆ దూర్జటి కురులలో నుంచి జాలువారుతున్న గంగలా ఏ చప్పుడు లేకుండా తన కంటి నుంచి జాలువారుతున్న బాష్ప బిందువులను చూడగానే ఓ నిశ్శబ్ద కాలవాహిని. చాలా అరుదుగా చూస్తానేమో తన కంటి వెంట నీళ్లు. నడి వేసవిలో హిమపు ముక్కల ఆ క్షణం నా మనసు కరిగిపోయింది. ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అని లోలోపల ఓ ఆలోచన నన్ను అడుగు అని తోస్ తోస్తున్నా వెనువెంటనే ఇంకో ఆలోచన, పరిస్థితి తెలిసిందే కదా అందుకేనేమోలే అంటూ ఎదురు చెప్పింది. ఏంటో ఈ జీవితం, నాకంటూ ఈ భూమి మీద ఉన్న ఒకే ఒక్క ఊపిరిని కూడా ఓదార్చలేని నిస్సహాయత. ఋతుపవనాల గాలి పవనాలకి కొట్టుకుపోతున్న ఆకులా నా ఆలోచనలు ఎగిరిపోతుంటాయి. అదే వాన చినుకులకు తడిచిపోయి ఆగిపోయిన అదే ఆకుముక్కలా ఓ చోట స్తంభించిపోయాయి. నన్ను నేనే తిట్టుకుని తేరుకునే లోపే తను ఎండ ఎక్కువవుతుందేమో అని సమాధానమిచ్చింది. ఇప్పటికీ రెండు నెలలవుతోంది, చెప్పులు అరిగిపోయేలా తిరగడం అంటే ఇదేనేమో అని. నా చెప్పులు తెగిపోయే వరకు తెలియలేదు. చెయ్యి కడుగుదామని ఇంటి బయటకొచ్చి అనుకోకుండా ఎందుకో తల అటువైపు తిప్పాను. వారం క్రితం మీటర్కి లాక్కెళ్ళిన ఫ్యూజ్ గుర్తొచ్చింది. మళ్ళీ అక్కడే ఆలోచిస్తూ ఆగిపోతే తిడుతుందేమో అనే భయంతో అక్కడి నుంచి కదిలాను. ఈలోపు తను వంటగదిలో గిన్నెలు సర్దుకుంటూ సాయంత్రం త్వరగా వచ్చేయండి అంటూ ఏడుపుని దిగమింగుకుంటూ గొంతు పెగిలించింది. అలా అలమార్లో ఉన్న వాచ్ను పెట్టుకొని ఓసారి ఇలా దారం తీసుకురా అని పిలిచాను. తన మువ్వల సవ్వడి గోపాలుడి వేణువులా నన్ను ఓ క్షణం స్తంభించిపోయేలా చేసింది. అలానే నా చెయ్యి ముందుకు చాచాను. అది ఊడిపోకుండా దానికి దారం చుడుతూ నా కళ్ళల్లో చూస్తూ త్వరగా వచ్చేయండి, చీకటి పడితే నాకు భయం అంది ఓ చంటి పాప తన తండ్రిని అడిగినట్లు. అలాగే అంటూ బయటకు నడిచాను. అలా సైకిల్ తొక్కుతూ ఎటు వెళ్ళాలా అని ఆలోచిస్తున్న నాకు నిన్న టీ కొట్టు దగ్గర అంటించున్న పోస్టర్ గుర్తొచ్చింది. మిల్లులో పనివారు కావాలను అని రాసి ఉన్న అక్షరాలు. నీళ్లు లేక ఎండిపోయిన బీడు భూమిలో దేవతాక్షతల్లా పడే వానచినుకుల్లా ఓ కొత్త ఆశ చిగురించేలా చేశాయి నా మనసులో. లోలోపల ఓ సంక్లిష్ట ప్రశ్నల ప్రవాహం మళ్లీ మొదలు. నీ చదువుకి అక్కడ అంత తక్కువ జీతానికి ఎలా పనిచేయాలనుకుంటున్నావు అంటూ. కానీ దానికి ఈసారి సమాధానం ఇవ్వాలి అని నిర్ణయించుకుంటూ ఇలా బదులిచ్చాను. ఇప్పటికే చాలా ఆలస్యం చేశాను. ఈ సందిగ్ధాలలో ఊపిరాడక కూరుకుపోవడం కన్నా ఏదో ఒక దారి ఎంచుకోవడం మంచిది అనిపించింది. ఇప్పటికే తనని చాలా కష్టపెట్టాను, ఇంకా పెట్టదలుచుకోలేదు. కాలానికే ఇసువంత కనికరం ఉంటే, ఆ దేవుళ్లకే ఓ రవ్వంత దయ ఉంటే ఎల్లకాలం ఇలానే ఉంచెయ్యరు కదా అని నాకు నేను ధైర్యం చెప్పుకొని ముందుకు కదిలాను. ముప్పై కిలోమీటర్లేమో చేరుకునే సమయానికి మధ్యాహ్నం మూడైంది. ఎండిపోయిన గొంతుతో, అలసిపోయిన శ్వాసతో ఆ మిల్లు బయట కుర్చీలో కూర్చున్న పెద్దాయన దగ్గరికి అడుగులేశాను. చిన్నగా మాట్లాడుతూ, అయ్యా ఇక్కడ పని దొరుకుతుందన్నారు అని అలసిపోయిన కళ్లతో ఆయన వైపు చూస్తూ నుంచున్నా. చాలా దూరం నుంచి వచ్చినట్లున్నావు అన్నారు ఆయన. అవును సార్ అని బదులిచ్చాను. చదువుకున్న వాడిలా ఉన్నావు, ఈ పని చెయ్యగలవా అన్నారు ఆయన నా మనసులోని ప్రశ్నల్ని నిజం చేస్తూ. అవసరం అలాంటిదని సర్ది చెప్పుకొని చేస్తాను సార్ అని బదులిచ్చాను. ఎక్కడి నుంచి వచ్చావు అన్నారాయన. పక్కనే అంటూ ఊరి పేరు చెప్పాను. అక్కడ దొరకని పని ఇక్కడేం దొరుకుతుందయ్యా, నాకేదో నీ వాలకం అనుమానంగా ఉంది అన్నారు ఆయన. వేరే అవకాశం లేదు, చేజారితే తిరిగి మళ్ళీ దొరకదు. అలసిపోయిన మనసు కదా, తప్పక నా గోడంతా విన్నవించుకున్నా ఆయన దగ్గర. మనసిచ్చిన సలహాతో అప్పటికి కానీ నమ్మకం కుదరలేదేమో ఆయనకు. ఇవిగో నీళ్లు తాగు అంటూ చేతికిచ్చారు. జాలేసిందేమో అడగకుండానే ఐదొందలిచ్చి రేపట్నుంచి సమయానికి పనిలో ఉండాలి అన్నారు. అనంత నింగిని అంటుకుందిలే నా ఆనందం ఆ క్షణం. సమయం మించిపోతుంది కానీ ఆ ఆనందంలో అలుపు తెలియలేదు. ఇల్లు చేరుకునే పాటికి మధ్య సంధ్య సెలవు తీసుకుని చీకటి తలుపు తట్టింది. సంధ్య వదిలి వెళ్ళిన గుర్తులను పూర్తిగా తుడిచేస్తూ తన ఆధిపత్యాన్ని కనపరుస్తున్న చీకటిని చూసి ముచ్చటేసింది. గాలి చేస్తున్న శృతిలయలకు మయూరి నాట్యాన్ని సైతం తలదన్నేలా లయబద్ధంగా కదలికలను ప్రదర్శిస్తున్న మా వేప చెట్టు కొమ్మ రెమ్మలు తదేకంగా నా వైపు చూస్తున్నట్లనిపించింది. వచ్చేస్తానాగండని ఓ నవ్వు నవ్వి ముందుకు కదిలాను. ఉవ్వెత్తున ఎగిసిన గాలి పవనాలకు తన చీర కొంగు నా మోముకు తాకింది. ఓ నులివెచ్చని సుస్వాగతపు కౌగిలిలా. తలుపులు తెరిచే ఉన్నాయి కానీ కొవ్వొత్తి వెలుగు ఎక్కడా కానరాలేదు నా కంటికి ఆ ఇంటిలో. అనుమానపు అడుగులు సాగిస్తూ నిశ్శబ్దంగా ఇల్లంతా పరిశీలించాయి నా కళ్ళు. గడియారపు అడుగులు చప్పుడుని సైతం కబళించి వేసింది ఆ నిశ్శబ్దం. అలా అడుగులు బయటకు వేశాను. అప్పటి వరకు నన్ను అమితానందపు తెప్ప మీద ఆటలాడించిన మా వేప చెట్టు కొమ్మల నాట్యం నుండి అగాధపు ఛాయల్లోకి నెట్టేసినట్లనిపించింది. ప్రతిక్షణం ప్రశ్నల ఊబిలో నెట్టి నా తనువు ఆ క్షణంలో ఎందుకో నాకన్నా నిశ్శబ్దాన్ని పాటించింది. మనసులోని ప్రశ్నార్థక ప్రశ్నార్థకపు ఛాయలు పాదాలకి తెలిసాయేమో వేస్తున్న ప్రతి అడుగు హృదయం కన్నా భారంగా పడసాగాయి. తడబడుతున్న నా అడుగులు ఏదోలా నన్ను మా ఇంటి ముందున్న వీధి దీపం కిందికి చేర్చాయి.
అలసిన శ్వాసతో, చెమటోడ్చిన కళ్లతో మా వీధి మొత్తం తేరిపారా చూశాను. ఆక్రందనో ఆవేదనో ఆ రెండింటి మధ్య నిస్సహాయతో ఆ బ్రహ్మాండ సంద్రంలో ఏ గమనం లేని నావనై తన కోసం నా నడకలు సాగిద్దాం అనుకునేలోపు నడినెత్తి మీద నుంచి జాలువారిన చిరుచెమట చుక్కొకటి కంటి కొలికిని చేరుకుంది. కళ్ళు తుడుచుకుని ముందుకు నడుద్దామని జేబు రుమాలు తీసుకుని కళ్ళు నులుముకుంటున్న నా పక్కకి ఎప్పుడు వచ్చి నిలబడ్డాడో చిన్ని పిల్లి పిల్లల మా పక్కింటి అబ్బాయి బాలు. మా ఆవిడికి మంచి స్నేహితుడు. చిన్న ఆకారంలో ఉన్నా కూడా మాకో పెద్ద మనిషి. పాలకు నీళ్లు తోడైనట్లు వీళ్ళిద్దరి అల్లరికి తేడా కనిపించేది కాదసలు. వేసవి సెలవులకి వాళ్ళ అమ్మమ్మ గారింటికి వెళ్ళినట్లున్నాడు. ఎప్పుడొచ్చాడో. బాలు అని ఏదో చెప్పబోయే లోపల తనే బదులిస్తూ, అంకుల్ ఆంటీ మా ఇంట్లోనే ఉంది అని వచ్చి రాని మాటలతో నా కొండంత భయానికి ఓ రాయి ముక్కంత ధైర్యం చెప్పాడు. నిలువెత్తు పర్వతం కుప్పకూలినట్లు వాడి ముందు మోకరిల్లాను. అదే క్షణంలో వాడినెత్తుకుని నడకలు పరుగులుగా సాగిస్తూ వాళ్ళింటి గుమ్మం చేరుకున్నా. నాకు దారినిస్తూ తప్పుకున్నారు బాలు వాళ్ళమ్మ. ఎడారి బాటసారికి నీటి బుగ్గ దొరికినంత ఉపశమనంగా తనని చూసిన ఆ నిమిషం అనిపించింది. కళ్లను పైకెత్తి తన ముఖాన్ని తేరిపార చూశాను. ఆ అనంత విశ్వపు అందాలనైనా ధిక్కరించే తన నయనాల భావనలు ఏ తోకచుక్క వెంబడి తరలి వెళ్ళిపోయాయో. నీరసపు ఛాయలతో నాకై నిరీక్షిస్తున్న తన నయనాలు నిలువునా నిలదీశాయి. నా కన్నీళ్లు అలకపోనాయేమో తన కోసం రమ్మన్నా రానన్నాయి. ఏమైందక్కా అని బాలు వాళ్ళమ్మని ప్రశ్నించాను. ఆవిడ దానికి సమాధానంగా, మధ్యాహ్నం బయటకు వెళ్ళిందట, ఎండకు కళ్ళు తిరిగి పడిపోయింది, జ్వరం చాలా ఎక్కువగా ఉంది అంటూ డాక్టర్ ఇచ్చిన చీటీ చేతికిచ్చింది. గబగబా అది తీసుకుని ఊళ్ళోకి కదిలాను. నన్ను అనుక్షణం ఛేదించాలి అనే చూసే నా ఆలోచనలకు సైతం దొరకనంత వేగంగా వెళ్ళొచ్చేశాను. ఆ యాభై అక్కడే ఖర్చయిపోయాయి. అలా మా వీధి మొదలు చేరుకున్న నాకు వీధంతా చీకటిగా కనిపించింది. బహుశా కరెంట్ పోయిండొచ్చు. దేవాలయం ఎంత అందంగా ఉన్న గర్భగుడి వైపే భక్తులు నడక సాగినట్లు నా నడకలు ఇంటివైపు సాగాయి. ఇంటికి చేరువయ్యే కొద్దీ మా ఇంటిలో ఓ చిరుదీపపు కాంతి నా కళ్ళను చేరుకుంది. వీళ్ళిక్కడే ఉన్నారేమో అని ముందుకు కదులుతూ సైకిల్ వేప చెట్టు కానించి ఇంటి లోపలికి కదిలాను మెల్లగా. నా ఊహల్ని నిజం చేస్తూ బాలు, బాలు వాళ్ళమ్మ ఇద్దరూ నాకెదురై నా చేతిలోని పాలు మందులు అందుకుంటూ, చెబితే అస్సలు వినలేదు, చాలా మొండిపిల్ల, వద్దంటున్నా వినకుండా నువ్వు వచ్చేశావని నువ్వు ఊళ్ళో కలా వెళ్ళావో లేదో ఇలా మీ ఇంటికి వచ్చేసింది. నా చేతిలోని వాటిని పూర్తిగా తీసుకుని ఇవి కాచి తీసుకొస్తానని పాలను చూపించి బాలుతో సహా నాకెదురుగా బయటకు నడిచారావిడ. ఆ ప్రదేశమంతా కారు చీకటి. మల్లెపూల కన్నా తెల్లటి పున్నమి వెన్నెల మా ఇంటిని మంచు దుప్పటిలా అలముకుంది. ఇంకా అడుగులు సాగించవలెను అనుకుంటూ ప్రతి అడుగు భారమే అనుకుంటూ నిస్పృహ ఛాయలతో కూర్చుండిపోయాను మా వరండాలో. మెల్లగా తలుపు చప్పుడైంది. భారంగా తీసుకుంటున్న శ్వాస నడవలేక అడుగులిడుతున్న తన కదలికలు గమనించాను కానీ వెనక్కి తిరగలేదు. ఆ నడకలు నన్ను చేరువై ఓ పిలుపుతో ఇలా వెనక నుంచి ఏవండి ఆకలేస్తోందా అంటూ మామిడి పండు చేతికందిస్తూ నా పక్కన కూర్చుంది. ఎప్పుడూ లేనిది శబ్దం చేయడానికి కూడా సంకోచిస్తున్న తన గాజులు, సువర్ణ సంధ్యాకాంతులతో నిరంతరం వెలుగులొలికే తన మోములో వెలవెలపోతున్న చీకటి ఛాయలకు వణుకు వెన్నుని స్పర్శించింది నాకు. ఎక్కడిది అని అడిగాను మామిడి పండును చూస్తూ. పొద్దున బాలు నన్ను తినమనిచ్చాడు, మీకోసం దాచాను అని సమాధానమిచ్చింది. నాకేం ఆకలిగా లేదు, నువ్వు తిను అని బదులిచ్చాను ఓ పక్కన తన్నుకొస్తున్న దుఃఖాన్ని దిగమింగుతూ. వద్దండి, నోరెందుకో చాలా చేదుగా ఉంది, ఏదీ ముట్టాలి అనిపించట్లేదు, అసలేం తిన్నావని అనిపించడానికి విసుగ్గా అన్నాను. ఆ మాటకి సమాధానం లేదన్నట్లు సమాధిని సైతం భయపెట్టే నిశ్శబ్దం అలుముకుంది మా మధ్య. తన శ్వాసలో మార్పుని గమనిస్తున్న నాకు తెలియని అలజడి, కలవరం. ఈలోపు తనే ఏవండి అని పిలిచింది. తన పరవళ్లతో జీవులకు ప్రాణం పోసే గంగని తలపించే తన గొంతులో మృత్యుజాడలు స్పర్శిస్తున్నాయి. కాసేపు మీ ఒడిలో తలవాల్చుకోనా అని దీనంగా అడిగింది. ఆ మాటకి ఏం బదులివ్వాలో నాకు అర్థం కాలేదు ఆ నిమిషం. అంటూ చేయలేపాను. నా ఒడిన తన తలవాల్చింది. తన కురులను పక్కకు తీస్తుంటే చివరిగా కొన్ని తన నుదుటి మీద స్వేద బిందువులకు అంటుకున్నాయి. కోపంగా లేదా అని ప్రశ్నించింది. లేదు, కానీ ఎందుకు బయటికెళ్ళావు అని అడిగిన నా ప్రశ్నకు సమాధానంగా, ఎన్నో రోజుల నుంచి గమనిస్తున్నాను, మీరు తెగిపోయిన వాచ్ పెట్టుకోవడం నాకు నచ్చలేదు. ఎలానో మన పెళ్లి రోజు నేను మీకిచ్చే బహు బహుమతిలా ఉంటుందని భారంగా శ్వాస తీసుకుంటూ బదులిచ్చింది. డబ్బులెక్కడివి అని అడిగాను. తిట్టనంటే చెబుతా అంది చంటి పాపలా. తిట్టను, చెప్పు. నా చేతిలో తన చేయి పెట్టి నా పట్టీలు అని ఆపేసింది. తన అమాయకత్వానికి నవ్వుకోవాలో, నా మీద తనకున్న పిచ్చికి ఆనందపడాలో, లేక తను ఉన్న స్థితి చూసి బాధపడాలో నాకేదీ తోచలేదు. కానీ ఆ క్షణం జీవితంలో పెద్ద తప్పే చేశాను అనిపించింది. నా అడుగుల పక్కన తన పాదముద్రలను వేద్దామనుకున్న తన మనసులోని ఆలోచనలను తను నాతో వెయ్యబోయిన మొదటి అడుగుకు ముందే చెరిపేసి ఉండాల్సింది. తన నుదుటి మీద చిరుచెమటలకు చెమ్మగిల్లిన తన కుంకుమ తిలకమిలా నన్ను ఏ కలం కదిలించలేని పుస్తకమై వదిలేస్తుంది అనుకోలేదు. ఏ గాలి తెరకైనా చిరు రవ్వంతా ఓదార్పునివ్వలేదా అని ఆ అఖండ బ్రహ్మాండపు గగన వీధులను ప్రశ్నిస్తూ కన్నార్పకుండా చూస్తూనే ఉన్నా. ఓ చిరుదీపాన్నై గొంతు పెగిలించకుండా నేనడిగే నిశ్శబ్దపు ప్రశ్నలకు ఏ సమాధానాలిస్తుందో ఆ నిండు జాబిల్లి. తను నవ్వే చిరునవ్వునైనా, ఉరిమే ఓరచూపునైనా నా కనులకు చేరకుండా ఉవ్వెత్తున ఎగిసిపడే ఆ సముద్రపు పొంగులా నా కళ్లకు సరిహద్దు గోడలై నిలిచి ఓ మౌన తరంగాలై నా చెంపలను తడిపాయి నా కన్నీళ్లు. అలా చెంపల మీదుగా నా గడ్డం నుంచి తన చెంపల మీదకు జారువాలిన నా కన్నీళ్లు తన కంటి కొలికిని చేరుకుని తన కన్నీళ్లతో కలిసి కిందికి జాలువారాయి. ఆ ఒంటరితనం సైతం కాసేపు మమ్మల్ని ఒంటరిగా నిశ్శబ్దంలో వదిలి వెళ్ళిపోయింది.
నా చుట్టూ శ్మశానాన్ని సైతం తలదన్నే నిశ్శబ్దం, అనుక్షణం నన్ను వెంటాడే ప్రశ్నల ప్రవాహం, ప్రతి క్షణం తన జ్ఞాపకాలను స్మరించుకుంటూ ఓ తపస్సు చేస్తున్న మౌన మునినై కాలం నా ముందు అలుపెరగని పరుగులు తీస్తున్నా నేను మాత్రం తను నన్ను వదిలేలిన క్షణంలోనే నిలిచిపోయా ఈ క్షణం వరకు. నీకు మిగిలిందేమిటి, అసలు నువ్వేంటి అని నన్ను నిందించే ప్రశ్నలకు లోలోపల పెను ఉప్పెనలా ఓ గొంతు బదులిస్తోందిలా. నాకేంటి, తన కనుబొమ్మలు ఉలై చెక్కిన శిలని, తన చిరునవ్వుల చిరుగాలులకు పూర్తిగా లొంగిపోయిన మహావృక్షాన్ని, తన చిరుశ్వాసలు అల్లికలై అల్లుకుపోయిన ఓ మహాపర్వతాన్ని, నా ప్రాణం తన రూపంలో నా ముందు కదలాడిన రోజుల నుంచి ఆ ప్రతి కదలిక ఓ జ్ఞాపకమై నా మది తలపులలో సుస్థిర చిహ్నమై మిగిలిపోయిన ఈ నిమిషం వరకు ఏ ఆనకట్ట ఆపలేని నదీ ప్రవాహాన్నై, ఏ గాయం చేయలేని మహాప్రళయాన్నై, తన ఎత్తులు ఆ నింగి గగల గగనాలకు తాకుతున్న ఏ ఘోష చెయ్యని కడలి కెరటాన్నై, ఓ మౌన తరంగాన్నై, ఓ నిశ్శబ్దపు అలనై, చిరునవ్వుతో పక్కకు తోసేస్తున్న యుగాలుగా తోచే తను నాతో లేని ప్రతిక్షణాన్ని అని రాస్తూ పేజీ తిప్పుతున్నా ఎంత వేలితో లాగినా పేపరు తిరగనే లేదు. అప్పటికి గాని గమనించలేదు నేను అది నా డైరీలో ఆఖరి పేజీ అని. అది అట్టకు అంటుకుని రానంటున్నా ఎలాగైనా తీయాలని నే చేసిన ప్రయత్నాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి ఓ మూల చిరిగిపోయి. నేను చేసిన పని చూసి చిన్నగా నవ్వుకుంటూ కుర్చీలో అలా వెనక్కి వాలాను. అలా వాలానో లేదో కిటికీలో నుండి ఓ బలమైన చల్లటి గాలి, చీకట్లు ఒలుకుతున్న ఆకాశం, ఆ గాలి వెళ్తూ వెళ్తూ గోడను తడుతూ శబ్దం చేస్తున్న క్యాలెండర్ వైపు నా చూపులు తిప్పి వెళ్ళింది. దాని పక్కనే నేను కూడా ఉన్నానంటూ నా వైపు చూసిన గడియారాన్ని కాసేపలా తీక్షణంగా చూస్తే కానీ నాకు అర్థం కాలేదు నేను రాత్రంతా నిద్రపోలేదని. ప్రతి రాత్రి మీ వరస ఇంతేగా అని ముసిముసిగా నవ్వుకున్నట్లనిపించింది. ఆ గడియారం, క్యాలెండరు ప్రస్తుతం నాకు మంచి స్నేహితులు. ఓ చిన్న కునుకు తీద్దామని ఓ దీర్ఘ శ్వాస నిట్టూర్పు నొదులుతూ క్యాలెండర్ చూస్తూ కుర్చీ నుంచి మెల్లగా కదులుతున్నాను. తేదీ పద్దెనిమిది ఒకటి రెండు వేల ఆరు. ఏదో ముఖ్యమైన రోజే అని గుర్తుంది, కానీ ఆ ముఖ్యమైన విషయమే గుర్తు రావడం లేదు. వయసైపోయింది కదా. అలా మంచం వైపుగా కదులుతున్న నాకు మధ్యలో ఎవరో తలుపులు తట్టిన శబ్దం నన్న వైపుకు మళ్లించింది. తలుపులు తెరిచానో లేదో మా వేప చెట్టు ఆకులని బలవంతంగా దులిపేస్తున్న హోరు గాలి. నా ఎదురుగా ఓ ఐదేళ్ల చిన్న కుర్రాడు ఒక నడివయసు వ్యక్తి వేలును పట్టుకొని నుంచుని నా వైపు ప్రశ్నార్థకంగా చూస్తున్న చూపులు. ఎవరది అని కళ్ళజోడు తీసి తుడిచి పెట్టుకుంటున్న నాకు, అంకుల్ నేను బాలుని అని సమాధానమిచ్చాడు ఆ వ్యక్తి. బాలు నువ్వా, ఎలా ఉన్నావు? ఎవరు నీ కొడుకా? నీ చిన్నతనంలో నిన్నే చూస్తున్నట్లుంది అని నవ్వుతూ అన్నాను ఆ చిన్నోడిని చూస్తూ. హా అవునంకుల్ అని సమాధానమిస్తూ తాతయ్యకు నమస్కరించు అని బాలు అనడంతో రెండు చేతులు ముందుకు చాచబోతుంటే వద్దొద్దు అని బాలు కొడుకునెత్తుకున్నాను. ఆ మాటల్లో కలిపే అంకుల్ సైకిల్ కావాలి అన్నాడు బాలు. ఆ తీసుకో బాలు అని తాళం చెవి కోసం తడుముతుంటే, తెలుసు అంకుల్ చిన్నగా నవ్వుతూ అన్నాడు. సరే వెళ్ళి తెచ్చుకో అన్నాను. నా ముందు లోపల కడుగులేస్తూ నేను విదిరిగి వెనుదిరిగే లోపలే సైకిల్ నా ముందు ఉంచి వాళ్ళ అబ్బాయిని నా దగ్గర నుంచి తీసుకుని సైకిల్పై కూర్చోబెట్టుకుంటూ నల్లటి మబ్బులు కమ్ముకున్న ఆకాశాన్ని చూస్తూ, త్వరగా వచ్చేయండి అంకుల్, వర్షం వచ్చేలా ఉంది అంటూ ముందుకు కదిలాడు బాలు. అప్పటికి కానీ గుర్తు రాలేదు ఈరోజు తన కొడుకు పుట్టినరోజని. నాదేముందిలే బాలు, ఆ సమయానికి వస్తాను అన్నాను. వెళ్తూ వెళ్తూ తన నడకల నాపి, అయ్యో అంత మాట అనకండి అంకుల్, మీరనే వారే లేకుంటే నాది అనే జీవితమే ఉండేది కాదు అని ముందుకు మరింత వేగంగా కదులుతూ మరోసారి మర్చిపోవద్దు అంకుల్, త్వరగా వచ్చేయండి అంటూ గేటు ముందు నుంచి మాయమయ్యాడు. అలా తలుపు గడిపెట్టి వాచ్లో టైం చూసి మా ఆవిడ ఫోటో వైపు నడకలు సాగించాను నేను. ఉపసంహారం. తర్వాతి కాలంలో మన కథానాయకుడు ఒక మంచి జర్నలిస్ట్ అవుతారు. తను సంపాదించిన డబ్బు, పలుకుబడి తండ్రి లేని బాలు చదువుకు మంచి ఉద్యోగం సంపాదించడానికి చాలా ఉపయోగపడ్డాయి. ఆ కృతజ్ఞతతోనే బాలు మీరనే వారే నా జీవితంలో లేకుంటే నాది అనే జీవితమే ఉండేది కాదు అనే మాటను పలికేలా చేస్తాయి. సమాప్తం. ఓ మౌన ఓ మౌన తరంగం చిన్న కథ సమాప్తం. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం.